Praise the Lord. 2024వ సంవత్సరంలో మరో క్రిస్మస్ కాలమును అందుకుని మేలు పొందుకునే ధన్యతలను ఇచ్చిన క్రిస్మస్ బాలునికి వందన మరణాతలు తెలుపుతూ డిసెంబర్ 4వ తేదీ 2024 బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన క్రిస్మస్ వాక్య వాగ్దానం యోహాను సువార్త 1వ అధ్యాయం 9వ వచనం. నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుషుని వెలిగించుచున్నది. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు తన ప్రజలను వెలిగించడానికి ఈ లోకమునకు మనుష్య కుమారుడిగా నరావతారునిగా తల్లి గర్భమునందు జన్మించాడు. అయితే త్రిత్వదేవునిగా ఆయన ఈ లోకమునకు వెలుగై ఉన్నాడు. అందుకే తన అద్వితీయ కుమారుని అంగీకరించిన ప్రతి ఒక్కరిపై తన వెలుగును ప్రకాశింపచేసి తన పరిశుద్ధాత్మను కుమ్మరించి దురాత్మల చెర నుండి కాపాడుచున్నాడు. యేసు ఈ లోకమునకు రాకపోతే వెలుగు ప్రకాశింపక లోకం ఇంకా చీకటిలోనే అంధకారంలోనే ఉండిపోయేది. వెలుగును ధరించుకున్న ఇమ్మానుయేలు ప్రతి ఒక్కరిని వెలిగించుచు నిత్య జీవనమునకు వారసులుగా చేసి ఉన్నాడు. తన పుట్టుక ద్వారా ఈ లోకమంతటికి సువార్త ప్రకటించి ఆ వెలుగును ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలపై కుమ్మరించి చీకటి శక్తుల నుండి గాఢాంధకారపు లోయలలో నుండి లేవనెత్తి రక్షించిన క్రీస్తు బాలుని యొక్క కృపలో క్రిస్మస్ దీవెనలు మనపై, మన కుటుంబాలపై ప్రవహింపచేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.